312వ నామము రణత్కింకిణి మేఖల. ఓం రణత్కింకిణి మేఖలాయై నమః. రణత్ అంటే మ్రోగేది అని, కింకిణి అంటే చిరుమువ్వలు, రణత్కింకిణి మేఖల అంటే వడ్డాణము, మేఖల అంటే వడ్డాణము. అలా చిరుమువ్వలతో మ్రోగుచున్న వడ్డాణము కల తల్లి అని అర్థం. చిరుమువ్వల శబ్దము కలిగిన తల్లి. అన్ని శబ్దాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? అమ్మ దగ్గర నుంచే వస్తున్నాయి. అన్ని సర్వ శబ్దాలకి ఆలవాలం అమ్మ. అదే నాభి. మనకి వాక్కు రావాలి అంటే ఆ ఆధారం నుంచి వచ్చినా అక్కడ మనకి తెలియదు, నాభి నుంచి మనకి తెలుస్తుంది. అలాగే నాభి దగ్గర పెట్టేటువంటి ఆభరణం వడ్డాణం. దాని అక్కడ శబ్దానికి స్థానం నాభి అన్నారు. అక్కడ మణిపూర చక్రం ఉంటుంది. దాని మువ్వల శబ్దము మణిపూరాంతరుదిత. అక్కడే నాదం, నాదం పుట్టేది అక్కడే. అందుకే కాంచీపురం అమ్మకి వడ్డాణం లాంటిది అని చెప్పారు అంతకుముందు. కాంచీపురం అంటే కంచి, కంచి అమ్మకి వడ్డాణము లాంటిది, అంటే నాభిస్థానము దగ్గర కంచి ఉన్నది అని. ఇక్కడ నాభి దగ్గర ఆకాశం ఉంది కదా, అంటే ఖాళీ. ఆకాశానికి శబ్దము గుణము. ఈ నాభి దగ్గర నుంచి శబ్దం బయలుదేరుతుంది. ఆ శబ్దము అమ్మ పెట్టుకున్నటువంటి మువ్వల శబ్దము కలిగినటువంటి తల్లి అని దానికి అదే నాదం. నాదం అంటే ఏం చెప్పారు? అక్షరం బీజాక్షరం పలికిన తర్వాత చివరికి అకారం పలుకుతామే, అది ప్రతిదీ నాదము అన్నారు. ముందు అక్షరము బీజాక్షరము, చివర నాదము. ప్రతి ఆ అక్షరానికి అంటే బీజాక్షరాలకి, ఓంకారానికి కానీ హ్రీంకారానికి కానీ అలా అక్షరాలకి చివర పలికేది నాదం అన్నారు. ఆ నాదం స్థానం, నాదానికి స్థానం నాభి. నాభి దగ్గర అమ్మ చిరుమువ్వల కలిగినటువంటి వడ్డాణం పెట్టుకుంది. ఆ మువ్వల శబ్దమే మనకి వినిపిస్తూ ఉంటుంది. ఆ శబ్దానికి ఆలవాలము నాభి అని చెప్పారు. అందుకని అమ్మ మరి శరీరానికి నాభి స్థానంలో కంచి ఉన్నది, కంచి వడ్డాణము లాంటిది అమ్మకి అని చెప్పారు. తర్వాత.